హరే కృష్ణ అండి. మనం శ్రీల ప్రభుపాద్ వారు ఎవరు, వారికి ఇస్కాన్కి ఉన్న సంబంధం ఏమిటి, ప్రభుపాద్ వారు ఎక్కడ జన్మించారు, వారు ఎప్పుడు దీక్ష తీసుకున్నారు, ఇలాంటి విషయాలనన్నీ మనం ముందు వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వారు అమెరికాకు ఎలా వెళ్ళారు అనే విషయాన్ని తెలుసుకుందామండి. హరే కృష్ణ.
ఆ 35 రోజుల సుదీర్ఘ ప్రయాణంలో రెండుసార్లు గుండెపోటు వచ్చి అస్వస్థతకు లోనయ్యారు భక్తివేదాంత స్వామి. 1965 సెప్టెంబర్ 17వ తేదీ ఉదయం 5:30 గంటలకు జలదూత అమెరికాలోని బోస్టన్ కామన్వెల్త్ పయర్ చేరుకుంది. శ్రీకృష్ణుని ఆశీస్సులతో అమెరికా గడ్డ మీద తొలి అడుగు వేశారు. తనిఖీలు నిర్వహించే ఆ ప్రాంతంలో భక్తివేదాంత స్వామి కెప్టెన్ పాండ్యాతో కలిసి కాలినడకన వెళ్లి బోస్టన్ నగరంలో కొంత భాగం చూసొచ్చారు. బోస్టన్లో ఉన్న ఆ కొద్ది సమయానికి గొప్ప ప్రాముఖ్యం ఉంది. భక్తివేదాంత స్వామి అమెరికాలో తొలిసారి అడుగు పెట్టడమే గాక అక్కడ వారు మార్కినే భాగవత ధర్మ అనే ఒక బెంగాలీ భాష కవితను రచించారు. అందులో వారు శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తూ, ఓ కృష్ణ, ఈ నిరుపయోగమైన ఆత్మ పట్ల నీవు ఎంతో దయచూపావు. అయితే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలియదు. ఇక్కడ నీకు కావలసిన కార్యం ఏదో ఉంది. లేకపోతే ఈ భయంకర ప్రదేశానికి నన్నెందుకు తీసుకువస్తావు? రజస్తమో గుణాలతో మోహితులైన ఇక్కడి ప్రజలు నీ సందేశాన్ని ఎలా అర్థం చేసుకోగలుగుతారో నాకు తెలియదు. అయినా నీకు అసాధ్యమైనదేదీ ఉండదని నాకు తెలుసు. ఓ దేవాదిదేవా, నేను కేవలం నీ అనుగ్రహం కోసం వేడుకుంటున్నాను. నా స్వశక్తితో వారికి నచ్చేటట్లు నేను చెప్పలేను. కేవలం నీ అనుగ్రహంతో మాత్రమే నేను ఆ పనిని చేయగలను. నాకు విజయమే కలిగిస్తావు, ఓటమే కలిగిస్తావో నీ ఇష్టం. నాకు భక్తి లేదు, ఏ జ్ఞానమూ లేదు. కానీ నీ పావన నామమునందు మాత్రం విశ్వాసముంది. భక్తి వేదాంత అనే పేరిచ్చారు. నీకు ఇష్టమైతే ఆ నామానికి సార్థక్యం కలిగించు అంటూ శ్రీకృష్ణుణ్ణి సంపూర్ణ శరణాగతి చేశారు భక్తివేదాంత స్వామి.
1965 సెప్టెంబర్ 19న జలదూత అమెరికాలోని న్యూయార్క్ ఓడరేవును చేరింది. విదేశాల్లో కృష్ణతత్వాన్ని ప్రచారం చేయటానికి భక్తి సిద్ధాంత సరస్వతి తన శిష్యులలో కొందరిని గతంలో పంపిన మాట నిజమేగాని అది పెద్దగా ఫలించలేదు. కృష్ణతత్వాన్ని మరింత విస్తృతంగా ప్రచారం చేస్తే తప్ప తను అనుకున్న మార్పు రాదని భక్తివేదాంత స్వామి తెలుసుకున్నారు. భారతదేశంలోని తన మిత్రుని కుటుంబం తాలూకు గోపాల్ దంపతులు నెల రోజుల పాటు స్వామీజీకి బట్లర్ పట్టణంలోని తమ ఇంటిలో ఆతిథ్యమిచ్చారు. భారతదేశం నుంచి వచ్చిన స్వామీజీ గూర్చి తెలిసి ఒక స్థానిక దినపత్రిక వచ్చి సంభాషించింది.
I came here in America in September 1965. My mission is to preach the philosophy of Lord Chaitanya, chanting Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Butler పట్టణానికి వచ్చిన భక్తియోగ రాయబారి అంటూ కథనాన్ని ప్రచురించింది. ఈ వార్త చదివి నగరంలోని ఒక కళాశాలకు చెందిన ఫిలాసఫీ ప్రొఫెసర్ లారెన్స్ స్వామీజీని సంప్రదించారు. తమ కళాశాలలో ఉపన్యాసం ఏర్పాటు చేశారు. అదే విదేశీ గడ్డపై భక్తివేదాంత స్వామి వారి మొట్టమొదటి ఉపన్యాసం. మద్యం, జూదం, మగువ, మాంసాహారాలు అధికంగానే ఉన్న అమెరికన్లలో ఆధ్యాత్మికత పట్ల గల ఆసక్తిని భక్తివేదాంత స్వామి గమనించారు. ఇక ఆ చిన్న పట్టణంలో ఉండి చేసేదేమీ లేదని తలచి న్యూయార్క్ నగరానికి వెళ్లి అక్కడ ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నారు. అక్టోబర్ 18న బట్లర్ని వదిలి స్వామీజీ ఫిలడెల్ఫియా ద్వారా న్యూయార్క్ నగరానికి ప్రయాణమయ్యారు. అక్కడ బోవెరీ అనే ఒక మురికివాడలోని చిన్న గదిలో నివాసం ఏర్పరచుకున్నారు. అమెరికాలో యోగాశ్రమాలు చాలానే ఉండటం వారు చూశారు. కానీ ఆధ్యాత్మికతను మాత్రం అవి బోధించట్లేదు. అప్పుడప్పుడు కాలినడకనే న్యూయార్క్లోని సెంట్రల్ లైబ్రరీకి వెళ్లేవారు. తాను భారతదేశంలో రాయబార కార్యాలయంలో అమ్మిన భాగవతం తాలూకు పుస్తకాలు అక్కడ లైబ్రరీలో ఉండడం ఆయనకు అమితమైన ఆనందాన్ని కలిగించింది. స్వామీజీను కలుసుకున్న ఠాగూర్ సొసైటీ వారు ఆయన్ని తమ సభ్యులకు సందేశం ఇవ్వమని ఆహ్వానించారు.
You are very fortunate that Chaitanya Mahaprabhu has come to your country to teach you how you become free of all anxiety.
భగవన్నామ ఔన్నత్యాన్ని గూర్చి స్వామీజీ ఇచ్చిన ఆ ప్రసంగం శ్రోతలందరినీ కదిలించి వేసింది. వచ్చిన వారంతా స్వామీజీ రాసిన పుస్తకాలను కొని తీసుకెళ్లారు. అమెరికాలోని యువతీ యువకులు, దంపతులు, వృద్ధులు దాదాపుగా అందరూ ఏదో వెలితితో జీవితం పట్ల తెలియని అసంతృప్తితో ఉండటాన్ని వారు గమనించారు. రాత్రుళ్ళు దొంగల భయం, పోలీసు సైరన్లు, తాగుబోతుల స్వైర విహారం అంతా అభద్రతాభావమే. హరినామ సంకీర్తనంతో తాపత్రయం వదిలించటమే ఈ సమస్యలకు పరిష్కారమన్న తన ఉపన్యాసం వారికి లభిస్తుందన్న నమ్మకం స్వామీజీకు కలిగింది. ఒక మందిరాన్ని నిర్మిస్తే తన కార్యం మరింత సులభమవుతుందని తలచి భారతదేశంలోని చాలామంది ప్రముఖులకి ఉత్తరాలు రాశారు. కానీ వారి నుండి సానుకూల స్పందన లభించలేదు. అవతల నుంచి ఎంత నిరాశజనకమైన ఫలితాలు వస్తున్నా ఆయన తన రచనా వ్యాసాంగం మాత్రం మానలేదు. ప్రతిరోజు భాగవతం కొన్ని పేజీలు రాయటం ఆపలేదు. కృష్ణుడికి ప్రతిరోజు ప్రసాదం పెట్టటం మానలేదు. అంతా కృష్ణుడే చూసుకుంటాడు అన్న నమ్మకం ఆయనది. న్యూయార్క్లో దేవాలయం కట్టాలన్నది తన సంకల్పం కాదు, అది చైతన్య మహాప్రభు సంకల్పం. కాబట్టి ఆ గుడి కట్టవలసిన బాధ్యత తనది కాదు, కృష్ణుడిది. కృష్ణుడిపై తనకున్న నమ్మకం అది. ఒక యోగా కేంద్రంలో పరిచయమైన హార్వే అనే వ్యక్తి తన మిత్రుడు డేవిడ్ గదిలో స్వామీజీకి నివాసం ఏర్పాటు చేశాడు. స్వామీజీ తనకు లభించిన గదిని ఉపన్యాసమిచ్చేందుకు ఏర్పాటు చేసుకున్నారు. చుట్టుపక్కల ఉండే వారికి భక్తి వేదాంత స్వామి నిర్వహిస్తున్న తరగతుల గురించి తెలిసింది. మృదంగం వాయిస్తూ స్వామీజీ చేసే సంకీర్తనం ఆ శ్రోతలను ఆకట్టుకుంది.
বলি হরি যাই যে গৌরাঙ্গে নাম লয়, তার হয় প্রেমোদয়, তারে মুই বলি হরি যাই।
డౌన్ టౌన్ అంతా స్వామీజీ గురించి తెలిసింది. అసలే వారు సంగీత ప్రేమికులు. దానికి తోడు వారు ఊగిపోతూ చేసే నాట్యం. త్వరలో స్వామీజీ గది అక్కడి యువతతో నిండసాగింది. అలా వచ్చిన వారిలో చాలామంది నాగరిక ప్రపంచంలోని వ్యక్తులు కారు, హై సొసైటీ ధనవంతులు కారు. తప్పుదారి పట్టిన ఈ యువతకే సంకీర్తన అవసరం చాలా ఉంది.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
అందుకే చైతన్య మహాప్రభు నన్ను ఇక్కడికి చేర్చారు అని చాలాసార్లు అనుకున్నారు. అయితే విపరీతమైన డ్రగ్స్ అలవాట్లు గల ఆ యువత యొక్క ఊహించని ప్రవర్తనలతో అనేకసార్లు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒకరోజు తన గదిలో ఉండే డేవిడ్ డ్రగ్స్ మత్తులో స్వామీజీపై పెద్దదాడే చేయబోయాడు. వెంటనే స్వామీజీ అక్కడి నుండి పరిగెత్తి తనకు పరిచయస్తుడైన కార్ల్ అనే యువకుడికి ఫోన్ చేశారు. వెంటనే కార్ల్ స్వామీజీని తన నివాసానికి తీసుకెళ్లాడు.
కార్ల్ తానే స్వయంగా వెళ్లి స్వామీజీ తాలూకు బట్టలు, మిగతా అవసరమైన సామాన్లన్నీ వెనక్కి తెచ్చాడు. మాదక ద్రవ్యాల మత్తులో మృగంలా ప్రవర్తించిన డేవిడ్ మీద స్వామీజీకి కోపం రాలేదు, జాలి వేసింది. కేవలం డేవిడ్ మీదే కాదు, తాను చూస్తున్న యువకులందరి మీద ఆయన జాలిపడ్డారు. వీళ్ళని మార్చాలి, ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, అయినా మార్చాలి అని ఆయన పదే పదే అనుకున్నారు. స్వామీజీ నిర్వహించే తరగతులకు హాజరవుతున్న మరికొంతమంది యువకులంతా కలిసి మరో నివాసం కోసం వెతికారు. తొందరలోనే సెకండ్ అవెన్యూ వీధిలో ఒక ఇల్లు దొరికింది. 6 అంతస్తుల భవనంలో రెండో అంతస్తు, అద్దె $71. ఆ ఇంటి ప్రవేశదారిలో మ్యాచ్లెస్ గిఫ్ట్స్ అనే దుకాణం ఒకటి స్వామీజీ అందించబోయే కృష్ణ చైతన్యం అనే వెలకట్టలేని బహుమానాన్ని గూర్చి ప్రస్తావిస్తున్నట్టుగా ఉంది. హరే కృష్ణ ఉద్యమ స్థాపనకి అక్కడే పునాది పడింది. చాలామంది యువత ఇష్టం వచ్చినట్టుగా తిని త్రాగి జీవించేవారు. వారిలో కొందరు తల్లి తండ్రి లేనివారు, మరికొందరు తండ్రి ఎవరో తెలియనివారు, కొందరు తల్లిని వదిలేసిన వారు. ఏ విధమైన కట్టుబాట్లు లేకుండా జీవితం కేవలం ఆనందించడానికి మాత్రమే అని భావిస్తూ విచ్చలవిడిగా తిరిగే ఈ యువతకి ఆంథ్రపాలజీలో పెట్టిన పేరు హిప్పీస్. కృష్ణుడు ఏమి తలిచాడో?
హరే కృష్ణ అండి. నెక్స్ట్ వీడియోలో మనం న్యూయార్క్లో ఇస్కాన్ని ఎప్పుడు స్థాపించారు అనే విషయాన్ని తెలుసుకుందామండి. హరే కృష్ణ.